Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలుగు రాష్ట్రాలకు కోల్డ్ అలర్ట్ ఇచ్చారు వాతావరణ శాఖ అధికారులు. నేడు, రేపు ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. శ్రీలంక కింద ఒక అల్పపీడనం ఏర్పడబోతుండటంతో తమిళనాడుకు బలమైన గాలులు వీస్తున్నాయి. దీంతో తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, లక్షద్వీప్లలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఏపీ, తెలంగాణకు మాత్రం వర్ష సూచన లేనప్పటికీ చలి విపరీతంగా పెరుగుతుందని అధికారులు తెలిపారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వీలైనంత వరకు రాత్రిలు ఇళ్ల నుంచి బయటికి రావద్దంటూ సూచించారు. శాటిలైట్ అంచనాల ప్రకారం నేడు తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు చాలా తక్కువగా ఉంటాయి. రోజంతా పొడి వాతావరణం ఉంటుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో చలి విపరీతంగా పెరుగుతుంది. ఏపీ కంటే తెలంగాణలో చలి మరింత ఎక్కువగా ఉంటుంది. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకు ముప్పై కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో ఇది గంటకు పద్నాలుగు కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకు పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. ప్రస్తుతం గాలులన్నీ శ్రీలంక వైపే వీస్తున్నాయి. అక్కడ అల్పపీడనం పెద్దగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉష్ణోగ్రతలు తెలుగు రాష్ట్రాల్లో క్రమంగా పెరుగుతున్నాయి. నేడు తెలంగాణలో పగటి వేళ ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో పదిహేడు డిగ్రీలు, ఏపీలో పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటుందని ఐఎండీ తెలిపింది.